సాధారణంగా నేటి పోటీ ప్రపంచంలో ఏ వ్యాపార రంగమైనా, అంటే అది హోటల్ కావచ్చు, చివరికి ప్రచారీ షాప్ అయినా కావచ్చు, ఏదైనా సరే దినదినాభివృద్ధి చెందాలంటే కస్టమర్ల యొక్క నమ్మకం అనేటువంటిది ఆ వ్యాపార సంస్థలకు పెట్టుబడి అని చెప్పాలి. ఫలాని హోటల్లో ఫుడ్ బాగుంటుంది, ఫలాని షాపులో నాణ్యమైనటువంటి వస్తువులు దొరుకుతాయని నమ్మకం ఉన్నప్పుడు పోటీని తట్టుకొని మాత్రం ఆ సమస్య అనేటువంటి ముందుకు వెళ్తూ ఉంటుంది. అలాంటి హోటలే మంగళగిరి మండలం చిన్నకాకాని వద్ద ఉన్నటువంటి మురుగన్ హోటల్. ఎక్కడో తమిళనాడు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఆ కుటుంబం దాదాపు 5 దశాబ్దాల నుంచి ఈ ప్రాంత ప్రజానీకానికి రుచికరమైనటువంటి వంటలు అందిస్తూ అందరి మన్ననలు పొందుతూ ఉంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వారికి సినిమా యాక్టర్లు, రాజకీయ నాయకులు కొత్త ఏం కాదు. నిత్యం వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు ఈ హోటల్కి వచ్చి తృప్తికరమైనటువంటి భోజనం చేస్తూ ఉంటారు. వారికి ప్రచారం అవసరం లేదు. ఏమిటి మీ హోటల్ గొప్పదనం అంటే కస్టమర్ల యొక్క నమ్మకమే మా వ్యాపార పెట్టుబడి అంటారు ఆ హోటల్ సంబంధించినటువంటి నిర్వాహకులు. మురుగన్ హోటల్ అంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారంటూ ఉండరు. తెలుగు రాష్ట్రాలకే కాదు, ప్రక్కనే ఉన్నటువంటి తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, సుదూర ప్రాంతాల నుంచి రాకపోకలు కొనసాగించేటువంటి వారు ఎవరైనా సరే ఒక్కసారి ఈ హోటల్లో భోజనం చేశారంటే తిరిగి మళ్ళీ రెండోసారి రావాల్సిందే. ఎందుకంటే అంత రుచికరమైనటువంటి భోజనం ఇక్కడ అందుబాటులో ఉంటుందనే నమ్మకంతో ఈ మురుగన్ హోటల్ అనేటువంటిది దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. ఎంతో దూరం నుంచి ఆకలితో వచ్చినటువంటి కస్టమర్ను డైరెక్ట్గా హోటల్ యజమాని వచ్చి ఎంతో ఆప్యాయతగా మీకేం కావాలి అని పలకరించినప్పుడు సదరు కస్టమర్ యొక్క ఆకలి దాదాపు సగం తీరిపోయినట్టని చెప్పవచ్చు. నిత్యం వారి వెంట ఉండి వారి తృప్తికరమైన భోజనం పూర్తి చేసిన తర్వాత మాత్రమే వారు అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. అలాంటి ఆదరణ ఉండబట్టి ఆ హోటల్ దినదినాభివృద్ధి చెందుతుందని చెప్పవచ్చు.